అందరికీ నమస్కారం. కృష్ణా పెరల్స్ ఛానల్కి స్వాగతం. మా ఛానల్ని ఎంతో ఆదరిస్తున్న వ్యూవర్స్ అందరికీ ధన్యవాదాలండి. ఈరోజు మీకు
ఒక్క గ్రాములో నల్లపూసల దండ అనేది పరిచయం చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే వీడియోని చూస్తున్నారో మీ ఫ్రమ్ అడ్రస్ అనేది కామెంట్లో తెలియజేయండి. మన ఛానల్ వీడియో ఎక్కడి వరకు రీచ్ అవుతుందో మనకి తెలుస్తుంది. ఇంకా మంచి వీడియోలు చేయడానికి మనకి ఆ రీచ్ అనేది బూస్ట్ అవుతుందండి. ఇక వీడియోలోకి వెళ్తే ఒక్క గ్రాములో మనం ఈ దండని క్రియేట్ చేయడం జరిగింది. కింద ఉన్న పార్టేషన్లో బాల్స్ అనేవి గ్రాముకు 2 తయారవుతాయండి. మధ్యలో వచ్చేసి పచ్చల కెంపులు మనం రౌండ్ వేసాము. గత వీడియోలో మనం ఎగ్ షేప్లో పచ్చల కెంపులు వేసాము. అయితే ఈ వీడియోలో వచ్చేసి ఈ దండని రౌండ్ బీడ్స్లో అనేది తయారు చేయడం జరిగింది. 2 వరుసలు బ్లాక్ డైమండ్స్ 18 ఇంచుల కొలతతోటి ఈ దండను తయారు చేయడం జరిగింది. ఇదే దండకు ఒక్క వరుస బ్లాక్ డైమండ్స్ వేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. 15 ఇంచులు లెంత్ డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుంది. ఇది శారీస్ మీద లెంత్ అండి, 18 ఇంచులు చాలా బాగుంటుంది. మనకి తక్కువ వెయిట్లో ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా సింపుల్గా బంగారం దండ అనేది వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ మోడల్ అనేది చాలా చక్కగా ఉంటుంది. కింద పార్టేషన్లో మీకు ఈ గ్రీను పింక్ నచ్చకపోతే ప్యూర్ వైట్ కూడా వేసుకోవచ్చు. అలాగే మధ్యలో వైట్ వేసుకొని అటు ఇటుగా మనం పింక్ కానీ గ్రీన్ కానీ మన అభిరుచికి తగ్గట్టుగా మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనం మోడిఫికేషన్ చేయించుకోవచ్చు. బాల్స్ అనేది చాలా బాగుంటుంది. 2 బాల్స్ మనకి గ్రాములో రావడం జరిగింది. చాలా తక్కువ వెయిట్ అండి. కాబట్టి ఈ దండ మనకి లో బడ్జెట్లో ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉంటారో తక్కువ వెయిట్లో మనకి గోల్డ్ కావాలని వాళ్ళకి ఈ దండ చాలా మంచిగా సెట్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని ఆదరించండి. ఇలాంటి వీడియోలు భవిష్యత్తులో ఇంకా మంచి వీడియోలు మేము తయారు చేస్తాము. కాబట్టి మీరు మా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ ఇంకా బూస్ట్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వస్తాము. అంతవరకు ఛానల్లో ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సెర్చ్లో మీరు ఆ వీడియోస్ చూడండి. అంతవరకు సెలవు. జై హింద్.